అక్షయ్ వంటగదిలోకి వెళ్ళి పాలు పోసుకొని వచ్చి ఎదురుగా పెట్టి అమ్మ తాగు అని చెప్పి అక్షయ్ అన్న మాటలకి ఒకసారి వికాస్ షాక్ అవుతాడు. ఏంటి ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు బాగుంది ఇలా మాట్లాడుతుందని చెప్పి భయపడి చూస్తూ ఉంటారు. అమ్మ తాగావు కదా ఇంకా ఇంటికి వెళ్ళిపోను అక్షయ్ అనగానే నాగమ్మ అలాగే చేస్తుంటుంది. అదంతా వికాస్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. అంటే అక్షయ్ ఇన్ని పవర్లు ఉన్నాయన్నమాట. అంటే వేదవతి గారు కానీ అవని కానీ తప్ప ఆ గదిలో వెళ్ళారని చెప్పేసి నేరక చెప్పింది కదా. ఇప్పుడు అక్షయ్ వెళ్ళడం నా కళ్ళ నేను చూశాను కదా, మేము అనుకున్న పనికి అక్షయ్ సరిగ్గా సరిపోతుంది కదా అని వికాస్ అనుకుంటూ ఉంటాడు. భూత ప్రేత పిశాచాలు అన్నీ నా కంట్రోల్లో పెట్టున్నాను, కానీ ఆ శివమణి మాత్రం నా ఆధీనం తెచ్చుకోలేకపోతే భైరవ్ ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాడు. శివమణి తెచ్చుకొని నాకు చావు లేకుండా చేయాలనుకుంటున్నా, కానీ ఎప్పుడు నా ఆశ తీరుతుంది అని చెప్పి భైరవ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా తన శిష్యులు చెప్తూ ఉంటాడు, కపాలిక అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. వికాస్ ఇంకా అదే పనికి ఇంట్లో మొత్తం చూస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు లేని టైంలో భైరవ్ కాల్ చేస్తూ ఉంటాడు. భైరవుడు ఇంకా శిష్యుడు వచ్చి స్వామీజీ వికాస్ కాల్ చేస్తానని చెప్పి ఇంకా ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా తీసుకొని నేను అప్పగిచ్చిన కార్యక్రమం ఏమైంది ఏమైంది బాలక అని భైరవుడు అనగానే అదే పనిలో ఉన్నాను స్వామి అని వికాస్ అంటూ ఉంటాడు. అప్పుడే శివమణి తీసుకొచ్చే బాలక గురించి నీకేం తెలిసిందని చెప్పి భైరవ్ అనగానే ఆ తెలిసింది స్వామి అని వికాస్ అంటుంటాడు. అప్పుడే అవని ఇంకా పైకి వస్తుంటుంది. ఏంటి ఏమంటారు అని చెప్పి భైరవ్ అనగానే మీరు చెప్పేది మీరు విన్నారు కదా అదే నిజం చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. నాకు చాలా సంతోషంగా ఉంది, ఇగో ఏంటి మళ్ళీ చెప్పు అని భైరవ్ అనగానే అంటే నా ఎంక్వైరీలో అక్షయ్ పాప గురించి తెలిసింది, ఆ పాపకి చాలా మహిమలు ఉన్నాయి, ఇందాక నా కళ్ళారా చూశాను అని వికాస్ జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటాడు. అసలు ఎవరు వెళ్ళలేని ఆ పూజ గదిలోకి చాలా సులువుగా ఆ పాప వెళ్ళింది, పెద్ద సర్పాన్ని ఒక ఆటబొమ్మ పట్టినట్టు పట్టుకుంది, మీరు కోరుకున్న విధంగానే రాశి నక్షత్ర తిథి వారం అన్నీ ఉన్నాయి, సాక్షాత్ అమ్మవారి రూపం అనుకోండి వికాస్ అనగానే ఇంకేంటి లేట్ ఏం చేస్తున్నావు, అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేసాని, వీళ్ళని తొందరగా వచ్చావు అనుకో జీవశక్తి ఉంది కదా ఆ శివమణిని నేను దక్కించుకుంటాను అని భైరవ్ మాట్లాడుతూ ఉంటారు. అలాగే మనం అనుకున్న ప్రకారంగా నీకు చాలా డబ్బులు ఇస్తాను, ఇంకా లేట్ ఎందుకు ఆ పాపను తీసుకురాని భైరవ్ అనగానే అంటే స్వామి తేవడానికి అమ్మాయి మామూలు ఇంట్లో లేదు, చాలా క్షేమంగా ఉంది, మామూలు విషయం అనుకో తీసుకొచ్చేదాన్ని, పాప కదా, అలాగే నా పాపం పండకుండా తేవాలి, ఏ విధంగా తీసుకురావాలి ప్లాన్ చేస్తున్నాను, కాస్త టైం ఇవ్వండి సాధించుకొని వస్తాను, ఉంటాను స్వామి అని వికాస్ అనగానే ఎదురు చూస్తాను చెప్పి ఇంకా భైరవ్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. అంటే చాలా కష్టమైన పని అనుకున్నాను కానీ ఇంత ఈజీగా అక్షయ్ వల్ల నాకు శివమణి దక్కుతుందన్నమాట చెప్పి భైరవ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు, శిష్యులు చెప్తూ ఉంటాడు అక్షయ్ వల్ల నేను కోట్లు సంపాదించుకొని చెప్పి వికాస్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా చూసి షాక్ అయిపోతుంటాడు. ఎదురుగా అవని ఉంటుంది, అవని చూసి వికాస్ భయపడుతూ ఉంటాడు. అదేంటి అక్షయ్ వల్ల నేను బయటకు వెళ్ళాలనుకున్నా, ఇదేంటి నా మాటలు వినిసిందేంటి, ఈరోజు అవని నన్ను బయటికి ఇంటేస్తుంది ఏంటని వికాస్ కంగారు పడుతుంటారు. ఏంటి ఏదో కోట్లు అంటున్నావు ఏంటి అని అవని అనగానే అంటే ఏం వినలేదనమాట అని వికాస్ అనుకుంటుంటాడు. ఏంటి మాట్లాడవు అని అవని అనగానే అంటే దుబాయ్ లాభంలో కోట్లు నష్టం వచ్చింది, అదే తలుచుకొని బాధపడుతున్నా అంటే తెలిసిన వాళ్ళు చాటుగా డబ్బు పడుతున్నారు, ఇదే విషయం చెప్తున్నా, నాకు చేతనైన విషయం నేను చేస్తా అంటున్నా, గతం వదిలేశాను, ఇంకా జీవితాంతం మంచి పనులు చేయడం నిర్ణయించుకున్నాను, అంతే అవని అంతే, గుడ్ నైట్ అని చెప్పి వికాస్ కంగారు పడుతూ వెళ్ళిపోతుంటాడు. కానీ అవనికి ఏదో డౌట్ వస్తూ ఉంటుంది. వికాస్ అనుమానంగా చూస్తూ ఉంటుంది.
సరే అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అక్షయ్ గురించి పంతులు వస్తూ ఉంటారు. రండి అని చెప్పి వేద ప్రహార పలకరిస్తూ ఉంటారు. అంటే అక్షయ్ గురించి ముఖ్యమైన విషయం చెప్తామని చెప్పి వచ్చాని చెప్పి పంతులు అనగానే వింటూ, అంటే మాకు సంబంధమైన విషయం అనమాట, మేము వినకూడదని చెప్పి సౌర్యంగానే అదేం లేదమ్మా అందరూ వినొచ్చు అని పంతులు అంటూ ఉంటారు. సరే అవును శ్రీకర్ అందరు రండి అని చెప్పి వేద పిలుస్తుంటుంది. అవును శ్రీకర్ అప్పుడే ఇంకా అక్షయ్ తీసుకొని వస్తూ ఉంటారు. అక్షయ్ని అలాగే పంతులు చూస్తూ ఉంటారు. అక్షయ్ ఇంకా చాలా సంతోషపడి ఇంకా పంతుల దగ్గర వెళ్తూ ఉంటుంది. అవును శ్రీకర్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అక్షయ్ని తీసుకొస్తూ ఉంటారు. పంతులు గారు అక్షయ్ని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. మీ అందరి దగ్గరికి ఉన్నా సరే నువ్వు అమ్మ అని పిలిచే పిలుపు చాలా దూరంగా ఉంది కదా అమ్మ అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ మనసు చాలా కష్టంగా ఉంది అని అక్షయ్ని చూస్తూ ఇంకా పంతులు అనుకుంటూ ఉంటారు. నిహారిక కృష్ణ అందరు రండి అని చెప్పి వసంత సహా అందరినీ వేదవతి పిలుస్తుంది. తాతయ్య అని చెప్పి అక్షయ్ చాలా సంతోషంగా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా పంతులుగా చూసి అక్షయ్ అని చెప్పి ప్రేమగా దగ్గర తీసుకుంటూ ఉంటారు. ఆరోగ్యం బాగుందని చెప్పి అక్షయ్ అనగానే నువ్వు ఇక్కడ బాగున్నావు అనుకో, మేము అక్కడ చాలా బాగుంటాను పంతులు అనగానే మీరు అక్షయ్ గురించి ఏం దిగులు పడకని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. కూర్చోండి అని చెప్పి ఆయన కానీ పర్లేదు అమ్మ అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. మధ్య తీసుకొస్తా కూర్చోండి అని చెప్పి వసంత కానీ వద్దమ్మా పర్లేదు అని పంతులు అనగానే అవును ఏంటి ముఖ్యం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అని ప్రార్థన అడుగుతూ ఉంటారు. అమ్మ అక్షయ నువ్వు విన్నావు అనుకో నువ్వు చాలా సంతోషపడుతుంటావు అని అంటూ పంతులు అనగానే ఏంటని అక్షయ్ అనగానే నీ తల్లి నా దగ్గరికి వచ్చింది అమ్మ అని చెప్పి పంతుల మాటలకి శ్రీకర్ ఆవిని కంగారు పడుతూ ఉంటారు. కానీ కృష్ణ నిహారిక ఏం అర్థం కాదు షాక్లో చూస్తూ ఉంటారు. ఇంకా వేదప్రసాద్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ నీ కన్నతల్లి వచ్చిందమ్మా అని పంతులు అనగానే అమ్మ వచ్చిందా అని అక్షయ్ అనగానే అవును 6 సంవత్సరాల తర్వాత మీ అమ్మ నీ గురించి వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చిందమ్మా అని పంతులు చెప్తూ ఉంటారు. అవును శ్రీకర్కి బాధపడుతూ ఉంటారు. అక్షయ్ వెళ్ళిపోతే చెప్పి అనుకుంటూ దిగులుగా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇలా టిస్ ఇచ్చాడు ఏంటి అని కృష్ణ అనగానే అదే నాకు అర్థం కావట్లా, నువ్వు సైలెంట్గా ఉండు నిహారిక అంటూ ఉంటుంది. బిడ్డను దూరం చేసినా కదా మీ అమ్మ చాలా బాధపడి ఏడుస్తుంది అమ్మ అని పంతులు చెప్తూ ఉంటారు. ఇంకా అవనికి ఏం అర్థం కాదు అయోమయంలో చూస్తుంటుంది. పసుల ప్రభావం వల్ల ఆనాడు నేను దూరం చేసుకుంది, అలాగే చేతులు జోడించి నా బిడ్డ నాకు ఇచ్చేయండి అని చెప్పి మీ అమ్మ వచ్చి అడుగుతుంది అమ్మ అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. ఇంకా అవనికి ఏం అర్థం కాదు, అయోమయంలో చూస్తూ ఉంటుంది. ఇదేంటి అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లను తెలుసు, ఇదేంటి ఇలా నాటకం ఆడుతుందని చెప్పి కృష్ణకి డౌట్ వచ్చి పంతులు చూస్తుంటుంది. అంటే మా అమ్మ నాన్న వచ్చారా అని అక్షయ్ అడుగుతుంది. అవునమ్మా అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. వెంటనే చూడాలంటుంది, పలానా చాటు ఉంది, తన బిడ్డలా చూసుకుంటుంది, ముందుగా వాళ్ళకి విషయం చెప్పి వస్తానని చెప్పి అన్నానమ్మా అని చెప్పి పంతులు గారు అనగానే ఎంత మంచిగా చెప్పారు, నాకు చాలా సంతోషం ఉందని చెప్పి అక్షయ్ అంటూ అమ్మ నా గురించి రోజు కలవరిస్తున్నా, రోజు ఎదురు చూస్తున్నా అని చెప్పి అక్షయ్ సంతోషం చెప్తూ ఉంటుంది. అమ్మకి అమ్మవారికి నా మీద దయ కలిగిందనమాట అని చెప్పి అక్షయ్ సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. కానీ కృష్ణ నిహారిక కూడా ఇంకా షాక్లో ఉంటారు, అదేంటి అని చెప్పి చూస్తూ ఉంటారు. మేడం అమ్మ నన్ను వెతుక్కుంటూ వచ్చిందంట మేడం అని చెప్పి, సార్ మా అమ్మ నా కోసం వచ్చిందంట అని అక్షయ శ్రీకర్తో ఆవిడతో మాట్లాడుతూ ఉంటారు. ఇక నేను దురదృష్టవంతురాలే ఇంకా అదృష్టవంతురాలనే కదా, నేను వెళ్ళి మా అమ్మ నాన్న దగ్గర ఉంటాను అని చెప్పి అక్షయ్ చాలా గొప్పగా చెప్తుంటుంది. తాతయ్య మా అమ్మ దగ్గర తీసుకెళ్ళండి, వెంటనే మా అమ్మని చూడాలి అని చెప్పి అక్షయ్ పంతులు అడుగుతుంది. అమ్మ అని పిలవాలి, తీసుకెళ్ళండి అని చెప్పి అక్షయ్ ఫోర్స్ చేస్తూ ఉంటుంది.
ఇంకా పంతులు ఇంకా సరే అమ్మ అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటారు. అమ్మ ఇంటికి వస్తుంది, అందరిని కలిసి నేను తీసుకెళ్తుంది. అమ్మ నాన్న చూస్తుంది కదా, వీళ్ళందరికీ మీకు thanks చెప్పి మీ అమ్మే వస్తుంది, ఈ విషయం చెప్పడానికి వచ్చానమ్మా అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. అమ్మయ్యా ఇన్ని రోజులకి అక్షయ్ పీడ మాకు విరదైపోతుంది అనమాట అని చెప్పి సరే సంతోషపడుతూ ఉంటుంది. అక్షయ్ వల్ల మా ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉన్నమాట నిజమే, కానీ అక్షయ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు కదా, మాకు చాలా సంతోషంగా ఉంది అని వేద అనగానే మా మనరాలు ఎప్పుడు వస్తుందో ఏంటో అని ప్రసాదరావు అంటూ ఉంటారు. అంటే ఆవిడ ఆర్థిక పరిస్థితి బాగానే ఉందని ఆవిడ అడుగుతుంది. అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేక వదులుకుందని చెప్పి అన్నారు కదా శ్రీకర్ అనగానే అక్షయ్ని ఇప్పుడు ఆవిడ బాగానే చూసుకుంటుందా అని ఆవిడ రకరకాల డౌట్లు అడుగుతుంటుంది. మా మనసుకి అయితే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి శ్రీకర్ మాటలు పంతులు ఇబ్బంది పడుతుంటారు. కానీ ఏం మాట్లాడిపోతుంటారు. ఆయన చింత నుండి పెంచింది నారాయణరావు గారు, ఆయనకి లేని అభ్యంతరం మీకేంటంట అని చెప్పి నిహారిక కోపం మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ అవును ఇంకా ఏం మాట్లాడిపోతూ ఉంటారు. అసలు మీరెందుకు అంత ఇబ్బంది పడుతున్నారు, మీకు ఎందుకంట నిహారిక అనగానే ఆయన తల్లి అన్నాక కాయో కష్టపడి కూతురిని బాగా చూసుకుంటుంది, మీకెందుకంట అని కృష్ణ అనగానే ఆయన నువ్వు అంత ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు సొంత తల్లివా ఏంటి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అవును శ్రీకర్ ఇంకా బాధపడుతూ ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇన్ని రోజులు అక్షయ్ మీద ప్రేమ పెంచిన కదా, దూరం అవుతుంది కదా, అందుకే వాళ్ళు బాధపడుతున్నారులే అని పెద్ద సంగానే ఆయన అక్షయ్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళిద్దరూ ఆలోచిస్తుంటారు. ఆ మాత్రం ఆందోళన ఉండడం తప్పేం లేదు కానీ వసంత సపోర్ట్గా మాట్లాడుతుంది. కంతలు వచ్చింది అంటున్నారు, అక్షయ్ని వదులుకోవడం మాకు ఇష్టం లేదండి అని చెప్పి ఆమెను దిగువ చెప్తుంది. ఒకసారిగా శౌర్య నిహారిక కృష్ణతో సహా పంతులు షాక్ అవుతూ ఉంటారు. నువ్వు అక్షయ్ విషయంలో ఏ ప్రమాణం చేసావు మర్చిపోయావు ఏంటి అని నిహారిక గుర్చేస్తుంది. అక్షయ్ తల్లిదండ్రులు వస్తే నేను అక్షయ్ని పంపిస్తానని చెప్పేసి మన కులదైవమైన అమ్మవారిని ప్రమాణం చేసి చెప్తానని చెప్పేసి ఆవుని గుర్చేస్తుంది. ఆవుని కూడా గుర్తెచ్చుకోవద్దు, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం రేపు అమ్మతో పంపించాల్సిందే తప్పదని వేద కూడా అంటూ ఉంటుంది. కృష్ణ నిహారిక చాలా సంతోషపడుతూ ఉంటారు. అయినా తను వెళ్ళేది తన కన్న తల్లి దగ్గరే కదా, నువ్వు బాధపడాల్సిన అవసరం ఏం లేదు అని ప్రార్థన అంటూ ఉంటాడు. ఏ తల్లైనా బిడ్డను మీలా చూసుకుంటుంది, మీరేం బాధపడకండి అని అక్షయ్ అనగానే సరేనమ్మా రేపు పొద్దున్న అక్షయ్ తల్లిని తీసుకొచ్చి నేను అక్షయ్ని తీసుకెళ్తానండి అని పంతులు అంటూ ఉంటారు. మేము అనుకున్న విధంగా అక్షయ్ తల్లి రాగానే అక్షయ్ని పంపించేస్తామని చెప్పి వేద అంటూ ఉంటుంది. ఇంకా పంతులు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా వెళ్ళొచ్చని చెప్పి అక్షయ్ నువ్వు బట్టలు సర్దుకొని రెడీగా ఉండు అని పంతులు అనగానే సరే అమ్మని తీసుకురా తాత నేను వస్తా అని చెప్పేసి అక్షయ్ అంటది. కానీ పంతులుగా చాలా దిగులు పడుతుంది, ఇంకా ఏం మాట్లాడే బాధగా వెళ్తూ ఉంటారు. కృష్ణ ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఆవుని శ్రీకళ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అక్షయ్ వాళ్ళ ఇష్టం ఉండదు. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఏ మా అమ్మ వస్తుంది అని చెప్పి అక్షయ్ చాలా సంతోషపడుతుంది. పంతులు వస్తే వెనక్కి చూసి కళ్ళు నీళ్ళు పెట్టుకొని ఇంకా ఇంటికి వెళ్తూ ఉంటారు. అక్షయ్ సంతోషం హద్దులే ఉండవు. రేపు మా అమ్మ వస్తుంది వెళ్ళిపోతామని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒకసారి కృష్ణ ఇంకా బయటికి నిహారిక లాక్కొని లానో తీసుకొస్తూ ఉంటాడు. ఏ నీ బాధ ఏంటి, పశువుని పొడుగుతాడు పట్టుకొని లాక్కొచ్చినట్టు లాక్కొచ్చావు ఏంటి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది నాకేం అర్థం కావట్లేదు కృష్ణ కానీ అక్కడ అంతా చూసావుగా మళ్ళీ అర్థం కావట్లేదు అని అడుగుతావే ఏంటి, మరి చిన్నపిల్లలు చేస్తావేంటి అని నిహారిక అనగానే అవుని శ్రీకళ కూతురు అని చెప్పి అక్షయ్ అని ఆ పంతులు గారు తెలుసు కదా అని కృష్ణ గారు అవును అంతేగా నాకు తెలిసింది నిహారిక అనగానే మరి కొత్తగా తల్లి ఎక్కడి వచ్చింది అని కృష్ణ డౌట్గా అడుగుతూ ఉంటాడు. సడన్గా కొత్త తల్లి ఎక్కడి వచ్చింది, ఇలా ట్విస్ట్ ఎందుకు ఇచ్చాడు, అసలు ఇప్పుడు సీన్లో డూప్ మాత్రం ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు నాకు అంత గందరగోళం ఉంది, అసలు వాట్స్ హ్యాపెనింగ్ my dear బంగారం కృష్ణ కానీ ఏమో నాకేం తెలుసు నిహారికంగానే అబ్బో what a performance, కపట సూత్రధారివి, నీకు తెలియకుండా ఎందుకుంటుంది, నాకు పిచ్చెక్కేలా ఉంది, నీకేమన్నా తెలిస్తే నా చెప్పు బంగారం కృష్ణ అనగానే ఇదిగో జరిగే జరగమందో జరగంది ఎప్పటికీ జరగదు కదా, నువ్వు don't worry Krishna నిహారికంగానే ఇదిగో నీ డైలాగ్ నాకు చెప్పకు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి తెలియని కృష్ణ అరుస్తూ ఉంటాడు. నువ్వు 3 సార్లు 6 సార్లు నాకేం తెలీదు, నాకు అసలు ఏ సంబంధం లేదు, ఆయన ఎందుకంత కంగారు, రేపు తెలుస్తుంది కదా ఎందుకు, అప్పటి వరకు నీ ఆత్రాన్ని ఆపుకో అని నిహారిక అంటూ వెయిట్ అండ్ సీ అని వెళ్ళిపోతుంది. ఇంకా కృష్ణ టెన్షన్ ఎక్కువైపోతుంది, అసలు ఏం జరుగుతుంది, ఇది వెయిట్ అండ్ సీ అందంటే దీనికి ఎంతో కొంత తెలిసే ఉంటుంది, అసలు ముఖ చిత్రంలాగా నా బతుకులాగా అయిపోయింది ఏంటి, తూ నా బతుకు చెడ అని చెప్పకుండా న్యూస్ పేపర్ని ఇంకా లాన్లో పడితే కృష్ణ కోపం వెళ్ళిపోతూ ఉంటాడు. అవని మాత్రం చాలా దిగులు పడుతుంది, అక్షయ్ వెళ్ళిపోవడం తట్టుకోలేకపోతుంది. నీ తల్లి నా దగ్గర వచ్చింది, 6 సంవత్సరాల తర్వాత నేను వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చిందమ్మా, అమ్మే రేపు దగ్గరికి వస్తుంది, అందరినీ కలిసి చెప్పేసి నేను తీసుకెళ్తుంది అంట అని పొదల మాటలే ఆవిడ గుర్తుంచుకుని దిగులు పడుతూ ఉంటుంది. శ్రీకర్ వస్తూ ఉంటాడు, ఆవిడని చూస్తూ ఉంటాడు. ఆవిడ బాధను అర్థమవుతుంది. అవని బాగా పొద్దుపోయింది, నిద్రపోవు ఏంటి అని శ్రీకర్ అనగానే నాకు నిద్ర రావట్లేదు బావా, నువ్వు పడుకో అని ఆవిడగానే ఏమైందని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం లేదు అవునగానే చెప్పు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ మనం వదిలి వెళ్ళిపోతుంది కదా, దాని గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి ఆవిని బాధపడి శ్రీకర్ చెప్తుంది. అప్పుడే అక్షయ్ వచ్చి వింటుంది. అక్షయ్ తన కోసం తల్లి రాకుండా ఉంటే శాశ్వతంగా మన దగ్గర ఉండేదిగా అనిపిస్తుంది బావా అని ఆవిడ అనగానే అక్షయ్ తల్లిలా చూసుకునేంత ప్రేమ ఉండొచ్చు కానీ తన తల్లి రాకుండా ఉంటే బాగుండని చెప్పేసి అంత స్వార్థం ఉండకూడదు అవని అని శేఖర్ అనగానే ఏం చేయమంటావు, అక్షయ్ని కడుపును మోయిపోయినా మోసినట్టే నాకు అనిపిస్తుంది, తను కనకపోయినా తను కన్నట్టే నాకు అనిపిస్తుంది, తను నన్ను అమ్మ అని పిలవకపోయినా సరే నన్ను పిలుస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది, అందుకే నా మనసు అంత స్వార్థం నిలిపింది బావా అని అవును కానీ అంత స్వార్థం మంచిదే కానీ ఎప్పుడైనా సరే అక్షయ్ తన కన్న తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది కదా అవునని చెప్పి శేఖర్ నాకు చెప్తూ ఉంటాడు. మనం ఎంత అనుకుంటే తను మన సొంత కూతురు ఏమీ కాదు కదా అని శేఖర్ అంటూ ఉంటాడు. అవును బావా, మన కూతురు దొరికే వరకు మన కూతురు అనుకున్నాం కదా, మన బిడ్డ దొరకకుండా వెళ్ళిపోతుంటే మనసు చాలా కష్టంగా ఉంది బావా అని చెప్పి అవని ఫీల్ అవుతుంది. ఆ మాటలను అక్షయ్ విని ఇంకా లోపలికి వస్తూ ఉంటుంది. అక్షయ్ శ్రీకర్ ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. అవును ఇంకా బాధపడుతూ ఉంటుంది. మీ మాటలను విన్నాను, ఒక విషయం గుర్తుంచుకోండి, నేను మీ దగ్గర వెళ్ళిపోయినా సరే నేను ఎక్కడున్నా సరే నేను మాత్రం మీ కూతుర్నే అని అక్షయ్ మాటలు అవును శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఇంకా ఏం మాట్లాడలేక అక్షయ్ ఇంకా అలాగే అవని బాధ చూస్తూ ఉంటుంది.